స్థానిక మెట్టకూరు రామన్నకోడు గ్రామంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక మెట్టకూరు రామన్నకోడు గ్రామంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో మంగళవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయంలో విశేష పూజలు చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. మహిళలు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రసాద వితరణ చేశారు.
ఓం రాజ్ఞాయ నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. గంగాసుధాయ నమః. గణాధీశాయ నమః. గంభీరహృదాయ నమః. వాదాయ నమః. పరివిగ్రహాయ నమః. సమస్త దేవతామూర్తయే నమః. శైష్ణవే నమః. ఓం శైష్ణవే నమః. స్వామినే నమః. అక్షరార్థం నారికేళ కదలే ప్రసీత ద్రాక్ష సహిత బహుబీజ సహిత దాడిమి సహిత కాశ్మీర ఫలసహిత గుణపిష్ట సహిత శనగాన్ సహిత ఓం శనగాన్ సహిత నివేదనాయ స్వాహ. మధ్యే మధ్యే పాదం సమర్పయామి. మధ్యే మధ్యే పాదం సమర్పయామి. అమృతోపితామసే పుత్రాన్ సమర్పయామి. హస్తోపక్షాళయామి. పాదోపక్షాళయామి.
ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. హర హర మహాదేవ శంభో.
బోలో గణేష్ మహారాజ్ కి. ఆనంద కర్పూర నీరాజనం తీసుకో. నీరాజనం దర్శయామి. పూలు అందరికి ఇచ్చేయి. మంత్రపుష్పిస్తాను, అందరూ పట్టుకోండి అమ్మా, జల్లో పెట్టుకోకండి, పట్టుకోండి అంతే. ఓం రాజాధిరాజాయ రాజవిశ్వనాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యమే ఓం తత్సర్వమే అంతర్జగతే భూతేషు గ్రాహ్యా విశ్వమూర్తిషు తం యజ్ఞేశ్వం యత్కారస్తమింద్రస్తకం రుద్రస్తం ప్రజాపతే తం దత్తా దశదర్శమతం బ్రహ్మ ఉచ్యతే. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే కవిః కవిః దేవానాం దేవానాం కవయః కవయ ప్రార్థివాస ప్రార్థివాస కవయ కవయ ప్రార్థివాస ప్రార్థివాస ఇది ప్రార్థివాస. దేవాయుధం దేవా దేవాయుధం ఇదం మే మే ఇదం ఇదం మే మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య మానో. ఆరోగ్యదాసు
ఆరోగ్యదాసు
ప్రతిష్ఠ చేసిన కార్యక్రమం ఎలాగైతే మనం ప్రతిరోజు కార్యక్రమం చేసుకుంటున్నామో ఆ విధంగా చక్కగా ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం కూడా పొందగలరని కోరుచున్నాము.